ఓరి నాయనో, ఇలా కుప్ప కూలిపోయారేంటి బాస్? మన టీమిండియా టాప్ ఆర్డర్ ఒకే ఓవర్లో ఒకే ఓవర్లో మూడు వికెట్ల? ఇంతకన్నా దారుణం ఇంకొకటి ఉంటుందా? Saqib Mahmood ఈ సిరీస్ లో ఆడుతున్న ఫస్ట్ మ్యాచ్ లోనే చెలరేగి బౌలింగ్ వేశాడు. అవును బాస్, ఇంగ్లాండ్ తో జరుగుతున్న fourth T twenty I second over first ball కే Sanju Samson ని అవుట్ చేశాడు. ఈ సిరీస్ లో వరుసగా సేమ్ షాట్, అదే ఫుల్ షాట్ తో మరోసారి అవుట్ అయ్యాడు శాంసన్. నెక్స్ట్ బంతికి Tilak Varma కూడా అవుట్ అయిపోయాడు. భారీ షాట్ కొట్టడానికి వెళ్లి డీప్ థర్డ్ లో ఉన్న ఆర్చర్ కి క్యాచ్ ఇచ్చాడు. ఇక వీరిద్దరి తర్వాత ఈ ఓవర్ చివరి బంతికి మన captain Suryakumar Yadav flick shot ఆడి కట్స్ కి లడ్డు లాంటి క్యాచ్ ఇచ్చి పెవిలియన్ దారి పట్టాడు. ఇలా ఒకే ఓవర్లో మూడు వికెట్లు, అది రెండవ ఓవర్లోనే కోల్పోయి పీకల్లోతు కష్టాల్లోకి కూరుకుపోయింది మన టీం. మరి ఇక్కడ నుండి మ్యాచ్ ని మళ్ళీ మన చేతిలోకి తెచ్చుకోగలదా మన టీమిండియా? కామెంట్ చేయండి బాస్.